పానగర్ నరసన్న దయచేసి మండల అధ్యక్షుడు తొరసిలింగన్న మీరేయండి. లింగన్న పైకెక్కని ఈ మండల అధ్యక్షుని మీరు పైకి అన్న మీరేయండి. నరసన్న మీరేయండి. Jakkula Nagesh youth Congress vice chairman P S S vice chairman Indrasena Reddy గారు స్టేజ్ మీకు అంబేద్కర్కు పూలమాలలు వేయాల్సిందిగా కోరుతున్నాం. పైకి ఎక్కండి. దయచేసి కన్వీనర్ గారితో పానగ నరసింహతో ముందుగా వేయించండి. నరసన్న నువ్వు వేయి ఫస్ట్. ఆ దండ చింపు చింపు అన్న, చింపి మళ్ళా కట్టు, చింపి మళ్ళా కట్టు. అవసరమైతే చింపు అమ్ముల నన్ను వెనకంగా కట్టు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జై భీమ్, జై భీమ్. అదేవిధంగా ఆకుల పుష్పన్న గారు, తోడులింగన్న గారు, ఆ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అంబేద్కర్ గారు, రమేష్ చంద్ర గారు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పూలమాలలు వేసి అంబేద్కర్ గారు సత్కరించాల్సిన కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై కాంగ్రెస్. ఆగో సింగ్ గారు మిగతా వాళ్ళందరూ స్టేజ్ మీద ఒక్కొక్కరు పూలమాల ప్రశాంతంగా నిర్వహించాల్సిందిగా వర్ధమానుకోట గ్రామ శాఖకు మరియు ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ.
వరకు గాంధీ పార్క్ దగ్గర నుండి ఆంజనేయుల వరకు సంబంధించి మన పాటివారి బంగ్లా కాడ నుంచి తొక్కుడుబండ వరకు రావాల్సిన ప్రోగ్రాం ఉంది. మీరందరూ కూడా వినయ విధేయతతోటి కార్య మన క్రమశిక్షణతోటి మీరందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్. మందుల సామేలు గారి నాయకత్వం.
అక్కడక్కడ వెనక వెనక వెనుకుంది వెనుకుంది.
వర్ధిల్లాలి మందుల సామేలు గారి నాయకత్వం. వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి రాజ్యాంగం.
వదిలాలి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్. మందుల సామేల్ గారి నాయకత్వం.
ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం అందరి కోసం.
రాజ్యాంగాన్ని రక్షిద్దాం, రాజ్యాంగాన్ని వర్ధిల్లాలి రాజ్యాంగం. మందుల సామేలు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
వదిలాలి భారత రాజ్యాంగం, వదిలాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం. వదిలాలి భారత రాజ్యాంగం.
జై కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన గ్రామ పార్టీ అధ్యక్షుడు యాదగిరి అన్న గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి బుచ్చిబాబు అన్న గారికి, మరియు ఈ కోఆర్డినేటర్, ఈ కార్యక్రమ కోఆర్డినేటర్ నరసింహారెడ్డి అన్న గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ మాజీ చైర్మన్ యాదవ్ గారికి, నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు అంబేద్కర్ అన్న గారికి, అంటే అన్నకు వేరే పేరు కూడా ఉంది రమేష్ అని, రాష్ట్ర ప్రధాన జోహార్ అన్న గారికి, యూత్ అధ్యక్షుడు ఒలి గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన ముఖ్యులకు, పెద్దలకు, గ్రామంలోని అన్ని గ్రామాల పెద్దలకు, వర్ధమానికోట యూత్ అధ్యక్షులకు, మాజీ యూత్ అధ్యక్షులకు, S C cell, B C cell, minority cell, మన అనుబంధ సంఘాలు ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ మరియు కొలిపాక సాయి గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు గారికి అందరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఏఐసిసి మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగం పరిస్థితిని ఆలోచించి ఈ రాజ్యాంగంని మారడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల్ని మోటివేట్ చేయడం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగం మనకు భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి ప్రజలకు తెలవడానికి ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసామంటే భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఆమోదించబడి ఈ మొన్న జనవరి ఇరవై ఆరు వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాల రాజ్యాంగం విలువ తెలవాలనే ఉద్దేశంతో మన మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మన మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు గారు, మందుల సామేలన్న గారు, జిల్లా అధ్యక్షుడు చెవిటి వెంకన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది ఎందుకంటే రాజ్యాంగం అనేది ప్రతి పౌరునికి యొక్క హక్కులు రాసి ఉన్నాయి. ప్రతి ఇప్పుడు ఈ రోజు మనం ఈ మీటింగ్ పెట్టుకున్నామంటే అది రాజ్యాంగం కల్పించిన హక్కు, ప్రశ్నించే హక్కు కానీ పథకాలు పొందే హక్కు, ప్రతి హక్కు కూడా రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. ఏ మామూలుగా ఆడి వాళ్ళకి ఏం హక్కు, చదువుకునే వాళ్ళకి ఏం హక్కు, పిల్లలకి ఏం హక్కు. ఇప్పుడు విద్యార్థులు పనికి వెనకట గతంలో పనికి పోయేవారు. విద్యా హక్కు చట్టం అనే చట్టం అనేది తెచ్చి రాజ్యాంగం ప్రకారం ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాలు నింపిన వాళ్ళు లోపల జీతం పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా వాళ్ళ మీద కేసు పెట్టేది కఠినమైన చట్టం తెచ్చిర్రు. దానికి కారణం రాజ్యాంగం. ఇదే రాజ్యాంగం లేకపోతే మనం ఈ రోజు ఎవరం కూడా కూలీలకు బానిసలుగా బతికే స్థాయిలో ఉందను. ఈ రాజ్యాంగం ఏర్పడడానికి పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు లా ఝాన్సీ లక్ష్మీబాయి కంచి మొదలు పెడితే అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, రా రాజ్గురు, సుఖదేవ్ లాల్లు లాంటి వాళ్ళు ఎందరో అమాయకులు బలయ్యారు. ఇంకా పేరు తెలవని వాళ్ళు కూడా స్వాతంత్ర పోరాటంలో అసూలు బాసిన వాళ్ళు ఇంకా వేల మంది కూడా అసూలు బాసిరు. వాళ్ళందరి పేర్లు కూడా అప్పుడు ఇలాంటి ప్రచారం చేయడానికి ఫోన్లు కానీ ఇలాంటి లేవు కాబట్టి తెలవకుండా చని మరణించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకొని మన స్వాతంత్రం వచ్చినాక మన ప్రధానమంత్రి అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఒక ముసాయిదా కమిటీ వేయడం జరిగింది. ఆ ముసాయిదా కమిటీని రా బాబు రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షుడు. దానికి ఈ రాజ్యాంగానికేమో అంబేద్కర్ గారు ముసాయిదా కమిటీ అధ్యక్షుడు నుండి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అన్ని దేశాల్లో మన ప్రపంచంలో ఉన్న దేశాలు తిరిగి ఆ దేశాలలో ఉన్న మంచి ఆ రాజ్యాంగాలలో ఉన్న మంచి విషయాలు ఎలాంటివి ఎలాంటివి ఉన్నాయో ప్రజలకు ఉపయోగపడే విషయాలను తీసుకొచ్చి మన రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అలాంటి రాజ్యాంగానికి తూట్లు పడవాలని సెంట్రల్ సెంటర్లో బీజేపీ చూస్తుంది. మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టి రాజ్యాంగం మరో మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. కావున ప్రజలు ఆలోచించి ఒకసారి మనం ప్రజలు ఎవరైతే ప్రజలకు ఉపయోగపడతారో వాళ్ళనే వాళ్ళ వెంట ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో మిషన్ కాకతీయ అని, మిషన్ భగీరథ అని వేలాది పైపులు తెచ్చి మిషన్ భగీరథలో పద బజార్ పైపులు వేయడం జరిగింది. అది వేసింది జనానికి నీళ్ళు అయితే ఎవరికి రావట్లేవు ఏ ఊర్లో కూడా. ఆ పైపులన్నీ ఆ పైపుల కంపెనీ వాళ్ళు స్థాపించుకొని ఆ డబ్బులు రాష్ట్ర ఖజానాను వాళ్ళకి ఎట్లా చేరాలంటే ఈ పైపులు తీసుకుపోవాలి, మట్లేయాలి, మనం ఉన్న డబ్బులు దోసుకోవాలనే ఉద్దేశంతో దోసుకోవడం జరిగింది. అదేవిధంగా చెరువులు కూడా, చెరువులు కుంటలు ఒక్కొక్క చెరువుకు ఇరవై లక్షలు, యాభై లక్షలు, ఎనభై ఎనభై లక్షలు, కోటి రూపాయలు అనేది అలాంటి కమిషన్ కాకతీయ పెట్టి అంత కమిషన్ల పరం చేసి రాష్ట్రాన్ని అప్లపాలు చేయడం జరిగింది. ఈ ప్రతిపక్ష పార్టీకి కూడా అందనంట అప్పు, ప్రతిపక్ష పార్టీ ఐదు లక్షల కోట్ల అప్పు అని చెప్పడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చి రేవంత్ గారు రెడ్డి గారు ప్రక్షాళన చేస్తే ఏడు లక్షల కోట్ల అప్పు చేయడం జరిగింది. ఈ వచ్చిన ఆదాయం, వచ్చిన వెయ్యి రూపాయల ఆదాయం వస్తే అందులో అరవై శాతం అంటే ఆరు ఆరు వందల రూపాయలు వడ్డీ కట్టడానికే సరిపోతుంది ఇప్పుడు మరి రే రేవంత్ రెడ్డి గారికి. ఇదన్నీ తెలవక ప్రజలకు మళ్ళా అప్పు చేసిన వాళ్ళే మేమే అన్ని చేసినామని దీని మన మీద తప్పు రాయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవి మన ఆర్థిక గణాంకాలు చెప్పిన లెక్క ప్రకారం సిక్స్టీ పర్సెంట్ మన వడ్డీ లెక్క సరిపోతుంది. ఇదే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లోకల్ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే అంబేద్కర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వర్ధమాన్ కోట గ్రామ ప్రజలకు, అలాగే వివిధ మండల స్థాయి, జిల్లా స్థాయి నుంచి వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు పేరు పేరున కాంగ్రెస్ ఉద్యమ వందనాలు. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. భారత రాజ్యాంగం ఉండబట్టే ఈడ ఈడ ఇక్కడ నిలబడి నేను మాట్లాడగలుగుతున్నా. ఈ భిక్ష నాకు అంబేద్కర్ గారు ఇచ్చిర్రు. ఈ సొక్క వేసుకున్న అంటే ఇంత డిగ్రీ చదివిందంటే అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం వల్ల. రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో కూడా మీరు గమనించి మంచిగా అందరినీ గుర్తించుకొని పేరు పేరున కాంగ్రెస్ కార్యకర్తలు ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాను. భారత రాజ్యాంగ విశిష్టతను కాపాడుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని పిలిపించిన రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారి వారికి వాళ్లకు పదాభివందనాలు చేస్తున్నా. తెలంగాణ ఇచ్చిన తల్లి, తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ. ఈ సోనియా గాంధీని మర్చిర్రు. అందరూ కూడా అది గుర్తుంచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కాంగ్రెస్ పార్టీ వర్ధమాన్ కార్యకర్తలకు పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మన రేవంత్ రెడ్డి గారు సన్నబియ్యం కార్యక్రమం చేసినారు. అందరికీ సన్నబియ్యం వచ్చినా అమ్మా? వచ్చినా? అలాగే ఆరు గ్యారెంటీల స్కీమ్ కూడా అందరికీ వర్తిస్తాయి. అందరు కూడా తొందరపడద్దు. మన రేవంత్ రెడ్డి గారు మంచిగా చేస్తాడు, మీరు అందరూ గమనించాలి. మళ్ళీ కూడా రేవంత్ రెడ్డికే పట్టం కట్టాలని కోరుతున్నా వర్ధమాన్ కోట గ్రామ ప్రజల్ని. ఈ అవకాశం ఇచ్చిన మండల అధ్యక్షులు పొడుసులింగన్నకు ధన్యవాదాలు.
న్యూ న్యూ డెమోక్రసీ జిల్లా అధ్యక్షుడు సామేలన్న గారిని స్టేజ్ మీకు రావాల్సిందిగా మనం చేస్తున్నాము. నరేష్, జక్కల నరేష్ అని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
భారత రాజ్యాంగం పరిరక్షణలో భాగంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారి తలపెట్టిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ భాగం ప్రోగ్రాంలో భాగంగా వివిధ గ్రామాల నుంచి రాష్ట్రం నుంచి వర్ధమానకోట గ్రామానికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. భారత రాజ్యాంగం అనేది భారత రాజ్యాంగాన్ని కూలి చేసే ప్రయత్నంలో భాగంగా నాలుగు వందల సీట్లు బీజేపీ ప్రభుత్వానికి వస్తే ఈ పాటికి భారత రాజ్యాంగం మారిపోయి ఉండేది. భారత రాజ్యాంగం మారిపోతే మనం చాలా పురోగతి పాలవుతాం. అదేవిధంగా మోడీ గారు రెండు సార్లు అధికారంలోకి వచ్చిండు. నల్లధనాన్ని తీసుకొని వచ్చి ప్రతి ఒక్క జీరో అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తానని మోసం చేసి ఇంతవరకు పదిహేను లక్షల రూపాయలు కాదు కదా, పదిహేను రూపాయలు కూడా వేయలేదు. ఈ ఈ మతతత్వ బీజేపీ పార్టీని భారతదేశం నుంచి తరిమి కొట్టి తరిమి కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.